నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మే పదవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యారాశిలో చిత్తా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కుజుడు. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. ఈ రాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. రుణాల వల్ల గందరగోళ పరిస్థితి ఉండొచ్చు. ఆ అవమానాలను ఎదుర్కొనేది కూడా కొంచెం కనపడుతోంది. సరైన సమయంలో నిర్ణయాలు ఈరోజు చేయలేకపోతారు. సరైన అయిన శత్రువులను అయితే మాత్రం తొందరగా గుర్తిస్తారు. వారితో వీరికి బాధ అనేది తగ్గుతుంది. అయినా చెడ్డ వ్యక్తుల సాంగత్యంకి పోరాదు వీరు ఈరోజు. ఇదిగో ఇది గోచారంలో కనిపిస్తుంది కాబట్టి తర్వాత ఎలాంటి అదనపు ఖర్చులు పెట్టవద్దు ఈరోజు. ఆదాయం సంపాదనకి మంచి చర్యలు అయితే తీసుకుంటారు. కాకపోతే అబద్ధాలు, మోసం ద్వారా డబ్బు సంపాదించడానికి దూరంగా ఉండాలి వీరెంతైనా. లేదంటే కనుక జైలుకి వెళ్ళడం అనేది నివారణకు తర్వాతి రోజుల్లో నివారణ ఉపాయంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలకు దూరంగా ఉండాలి. ఖర్చులు ఉండేది నియంత్రించాలి. వ్యాపారాలు అంతగా అనుకూలంగా ఉండవు. తల్లి నుండి లేదా తల్లి తరపు నుండి సమస్య రావచ్చు. ఇక పోటీ పరీక్షల్లో, వివాదాల్లో విజయం సాధించేదైతే ఉంటుంది. ఇది క్లుప్తంగా ఈ మేషరాశి వారికి ఈ దిన దిన ఫలితాలలో. ఇక వృషభం, విదేశీ ప్రయాణాలకి, ప్రయాణ అవకాశాలకి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులను స్థిరీకరించడంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. తండ్రి గారితో సంబంధంకి శ్రద్ధ పెట్టాలి ఎక్కువగా. ఈరోజు చాలా అమితంగా శ్రమించాల్సి ఉంటుంది వీరు, ఈ వృషభ రాశి వారు. జీవిత భాగస్వామి ద్వారా కూడా లాభాలు పొందేది కనిపిస్తుంది. వీరు ఎలాంటి రహస్యాలను దాచలేరు కాబట్టి ఈ విషయంలో వీరు జాగ్రత్త పడాలి. ఇక ద్రవ ఆధారిత విషయాల్లో హాని కలిగేది ఉండొచ్చు, కొద్దిగా కనిపిస్తుంది. ఇన్ఫెక్షన్స్ లాంటి వల్ల జాగ్రత్త పడండి. ఆర్థికంగా బాగా అయితే బాగానే ఉంటుంది. ఇక నిరు నిరుపమైన వాదనలు చేయడం ద్వారా డబ్బును వృధా చేసుకోకండి. ఈ బెట్టింగ్స్ వాటికి ద్వారా కానీ సంతానానికి సమస్యలు రావచ్చు. ఆరోగ్యపరంగా పొట్ట లేదా ఏదైనా కారణాల వల్ల బాధింపబడేది కూడా ఏర్పడేది కనిపిస్తుంది. ఈ విషయాల్లో టేక్ కేర్గా ఉండాలి. అయితే అనైతిక ప్రవర్తన నుంచి దూరంగా ఉండాలని ముఖ్యంగా సూ సూచిస్తోంది గ్రహగోచారం. ఎందుకంటే విలాసాలకు గాను ఖర్చులు కనిపిస్తున్నాయి. కొన్ని పుకార్ల మూలంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు అనేది కనిపిస్తుంది. కాబట్టి అవన్నీ జరుగుతాయని కాదు, ఈ గోచార ఫలితాలు అందరికీ సంబంధించినవి కాబట్టి ఏదైనా మీకు వర్తించేది ఉండొచ్చు అనేది జన్మ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తదుపరి మిథున రాశి.
ఆరోగ్యవంతంగా ఉంటుంది వీరికి ఈరోజు. సంపదతో ఆనందంగా ఉంటారు. సంపద అనే దాని గురించి ఆత్మగౌరవం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి, అయితే వహిస్తారు కూడా. ఎక్కువ మాట్లాడేది తగ్గించాలి. అయితే వివాహితులు వీడి జీవితాన్ని గడుపుతారు అనేది సూచిస్తోంది. అంటే కొంచెం దూరం అయ్యేది కానీ, దూరంగా ఉండేవాళ్ళు ఇంకా దూరం పెరిగేది కానీ, వివాదాలు కానీ కనిపిస్తున్నాయి. అంటే ఎడబాటుగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. శత్రుజయం అయితే ఉంటుంది. కుటుంబంతో సన్నిహితంగా ఉండేది కూడా కనిపిస్తుంది. సంతోషంగా ఉండటానికైతే ట్రై చేస్తారు బాగానే. ఇక వాహన సౌకర్యం బాగానే ఉంటుంది ఈరోజు. ప్రయాణాలు ఉండేదానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇక సామాజికంగా ఉంటారు, ముఖ్యంగా కష్టపడి పనిచేస్తారు. ఈరోజు వ్యాపార విషయాలకి, ప్రయాణాలకి లేదా ఖర్చులు, ఈ రెండిటికి కూడా ఖర్చులు సూచిస్తున్నాయి బాగా. ఇక కోర్టు కేసెస్ ఏమైనా ఉంటే ఈరోజు అనుకూలం వాటికి కూడా. వీరు బద్ధకాన్ని విడిచిపెట్టాలి. ముఖ్యంగా వ్యసనాలకి బానిస కాకుండా ఉండేది చూసి చూసుకోవాల్సి ఉంటుంది ఈరోజు ముఖ్యంగా. ఇది ఈ మిథున రాశి వారికి. ఇక కర్కాటక రాశి, వీరి చుట్టూ వ్యతిరేక సంబంధాలు కలిగేది ఎదుర్కోవచ్చు ఈరోజు అందరితోనూ కూడా. తల్లితో కొంత సమస్యని ఎదుర్కొనేది ఉండొచ్చు. అమితంగా శ్రమిస్తారు, ధైర్యంగా ఉంటారు. కాకపోతే వ్యాపారం ద్వారా లాభాలు ఉంటాయి, కీర్తి ఉంటుంది. సంతానం నుండి ఆందోళన చెందేది కూడా కొంత కనిపిస్తుంది. శత్రుజయం అయితే ఉంటుంది. పూర్వీకుల ఆస్తికి సమస్యలు కూడా కనపడుతున్నాయి అనేది ఇవన్నీ ఆస్కారాలు మాత్రమే. ఇతరులు వీరు ముఖ్యంగా ఈ వీరేంటంటే ఇతరులను ఎక్కువగా అవమానించరాదు. లేని పక్షంలో వీరి క్షీణతకి అవకాశాలు ఏర్పడతాయి అనేది సూచిస్తుంది. చేపట్టిన పనిని పూర్తి చేస్తారు. చెడ్డ ప్రభావాలు కలిగేదానికి ఆస్కారం ప్రోత్సహిస్తుంది. కావున కంట్రోల్లో ఉండేదానికి ట్రై చేయాలి. వీరు వీరిని వీరే సంరక్షించుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక సిబ్లింగ్స్తో సంబంధాలు కలిగి ఉంటారు. వాదనలకి గందరగోళ పరిస్థితికి గురి అయ్యేది ఉంది కాబట్టి అవాయిడ్ చేయండి వాదనలు ఈరోజు. ఇది ఈ కర్కాటక రాశి వారికి. ఇక సింహరాశి, ఈరోజు వీరు రుచికరమైన ఆహారాన్ని పొందుతారు అనేది కనిపిస్తుంది. కంటి సమస్యలకు కూడా కలిగేది కనిపిస్తుంది. వ్యాపారంలో మార్పులు ఉండవచ్చు అనేది కూడా ఆస్కారం కనిపిస్తుంది. ఆర్థిక స్థితిలో ఎత్తుపల్లాలు ఏర్పడవచ్చు అనేదానికి కూడా సూచనలు ఉన్నాయి. ఇక పేరెంట్స్ ఆరోగ్యంకి జాగ్రత్త తీసుకోవాల్సి రావచ్చు. అదనంగా ఖర్చుల వల్ల ఆర్థిక సమస్యలు కూడా కలిగేది కనిపిస్తుంది. పనిలో విజయం సాధిస్తారు ఏ పని చేపట్టినా. పిల్లలు భవిష్యత్తు గురించి ఆందోళన, చింత ఉండొచ్చు. అయితే బద్ధకాన్ని విడనాడాలి, బాధ్యతగా ఉండాలి. కోపాన్ని నియంత్రించాలి. ఇతరులను విశ్లేషించేది ఎక్కువగా అవాయిడ్ చేయాలి. వీరు స్నేహితులు, కుటుంబం నుంచి సమస్యలను పొందేది ఎక్కువగా ఎదుర్కొనేది కనిపిస్తుంది ఈరోజు. సంపద పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఇక వాదనలు అయితే వీరు చాలా వరకు అవాయిడ్ చేయాలి. వ్యాపారంలో నష్టాలు కలిగేది ఉండొచ్చు. ఇక దంపతుల మధ్య సఖ్యత లోపించేది కూడా కనిపిస్తుంది. ఇక అధిక ఖర్చుల వల్ల రుణగ్రస్తులు అయ్యేది కూడా దారితీస్తుంది. కాబట్టి చర్యలు తీసుకోవాలి ఆర్థిక విషయాల పట్ల. పనుల్లో సమస్యలు, వివాదాల జోలికి పోరాదని సూచిస్తుంది గోచారం. జాబులో సమస్యలు కొనసాగేది ఉంది. ఈ సింహరాశి వారికి ఈరోజు అంతగా అనుకూలంగా లేదని చెప్పాలి. ఇక కన్యా రాశి, ఎన్నో అవకాశాలు ఉన్నా కానీ అందిపుచ్చుకోలేదు. ఈ ఈరోజు అందిపుచ్చుకోలేరు వీరు. తల్లిదండ్రులకి సమస్యలు రావచ్చు, తగిన జాగ్రత్త తీసుకోవాలి. దూర ప్రయాణాలకి అనుకూలం లేదు, అవాయిడ్ చేయండి. సం సహ ఉద్యోగులతో ఇతరులతో వివాదాలు కలుగుతాయి. ఇక జలుబు, జ్వరం రావచ్చు, కారణం తెలియదు కానీ మానసిక ఆందోళన పొందేది ఉంటుంది వీరు ఎక్కువగా. బంధువులతో సంబంధాలకి ప్రయత్నించాలి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి, లేదా లేదంటే దీర్ఘకాలిక అనారోగ్యంగా మారవచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యాన్ని కనిపెట్టుకుని ఉంటూ ఉండాలి. వీరికి అసలే మామూలుగానే కొంత ఆరోగ్యం తక్కువగా ఉంటుంది. ఇక వ్యాపార విషయాలకి ఆచితూచి నిర్ణయాలు చేసేది ఉంటుంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కుటుంబంలోనూ జాబులో కూడా బాధ్యతలను స్వీకరించాలి. నూతన పరిచయాలకి అవకాశం కల్పిస్తుంది ఈరోజు. ఆభరణాల కొనుగోలుకి అనుకూలం. సంతానంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం ఈరోజు ఎంతైనా. డబ్బుకి గొప్ప ఇబ్బంది కలగవచ్చు అనేది కూడా సూచిస్తుంది. స్నేహితులతో, బంధువులతో, సహచరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. చిన్న విషయాలు కూడా గొడవలకి దారి తీ సూచిస్తుంది. ఇక నిర్లక్ష్యం కారణంగా సమస్యలను, చికాకును పుట్టించును. అయితే ఒక విదేశీ పరిచయం ఈరోజు అక్కడికి రావచ్చు అనేది సూచన కనిపిస్తుంది. ఇక గృహ గృహ నిర్మాణానికి, వాహన కొనుగోలుకి అనుకూలం. నూతన ప్రాజెక్ట్స్ని అయితే అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ఈరోజు, అనుకూలం కాదు. ఉద్యోగంలో మార్పులు ఆలోచన చేస్తారు, అంత అది కూడా అంత మంచిది కాదు, అవాయిడ్ చేయండి. విలాస్ నీలాపనిందలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక స్పెక్యులేషన్ అవాయిడ్ చేయాలి. వ్యాపార జీవిత భాగస్వామ్యాలకి మధ్య కూడా భేదాభిప్రాయాలు కలిగేది ఉంటుంది ఈరోజు వీరికి. ఇది కన్యారాశి వారికి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఈరోజు అనవసరమైన ఖర్చులకు అవకాశం ఉందండి. ఈరోజు అంతగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు అనేది సం సంయమనంతో పాటించి ఉండాలి ఈరోజు అనేది సూచిస్తుంది. ఎక్కువగా ఊహాగానాలు అవాయిడ్ చేయాలి. కఫ సంబంధిత సమస్యలు అనేది పెరగవచ్చు. అసత్యాల వల్ల కొన్ని సమస్యలకు గురి అయ్యేది ఉండొచ్చు అనేది సూచిస్తుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి ఈ విషయాలకి. అయితే పోటీ పరీక్షల్లో సఫలత, ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు పెరగటం ఇలాంటి వాటన్నిటికీ కూడా అనుకూలంగా ఉంది ఈరోజు. కుటుంబ సహకారం ఉంటుంది. విదేశీ వ్యక్తుల ద్వారా సహకారం అందుతుంది. నూతన పనులు మితిమీరిన బాధ్యత తీసుకునేది ఉంటుంది నూతన పనులకి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త పడండి. ఇక మానసిక ఒత్తిడికి కారణం కాకుండా కుటుంబ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండేందుకు ఈ విషయాల్లో మితిమీరిన బాధ్యత అనేది కూడా ఒక్కోసారి నెగిటివ్గా అవుతుంది మనకి. స్పెక్యులేషన్కి అనుకూలం. భూ స్థిర ఆస్తి, వాహనం పొందే అవకాశం ఉంది. లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్స్ అవాయిడ్ చేయాలి. అయితే ఆరోగ్యం జాగ్రత్త వహించండి. చెవి ఇన్ఫెక్షన్, వాంతులకి అవకాశాలు ఆరోగ్యపరంగా కనిపిస్తున్నాయి. స్నేహితుల సహకారం అందకపోవచ్చు. శత్రుజయం ఉంటుంది. చిరకాల కోరికలు నెరవేరవచ్చు. ఇక పోటీలలో, ఇంటర్వ్యూస్లో విజయం సాధిస్తారు అని కనిపిస్తుంది. టోటల్గా ఓవరాల్గా చూస్తే అయితే ఈరోజు ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి వాటిని అదుపు చేసే ప్రయత్నం చేయండి, ఆర్థిక అస్థిరత కలగకుండా ఉండటానికి అనేది సూచన. ఇక వృశ్చిక రాశి. ఈరోజు ఏది చేపట్టినా విజయం సాధిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. వీరికి కష్టాలన్నీ దాటినాను అని ఫీల్ అవుతారు ఎక్కువగా. ప్రమోషన్ రావచ్చు, వాద్యాలు గెలుస్తారు. కంటి సంబంధిత సమస్యకి ఆస్కారం. తల్లికి లేదా అత్తవారి తరపున ఎవరికైనా అనారోగ్యం కలగవచ్చు అనేది కూడా సూచిస్తుంది. ఈరోజు కలిసి వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం కలిగే మార్గం కనిపిస్తుంది. కొత్త పరిచయాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణ సూచన కూడా ఉన్నది. కొత్త అవకాశాలు వస్తాయి. పనిచేసే చోట ఇంటిలో మార్పులకి అనుకూలంగా ఉంది. అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు అనేది సూచిస్తుంది. అయితే ఖర్చులు ఉన్నా కానీ బాగా పొదుపు చేస్తే ఆలోచన అయితే ప్లాన్స్ అయితే మీ దగ్గర ఉంటాయి, బాగా చేస్తారు అనేది చెప్పవచ్చు. ఇక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది వీరికి. అయితే కొద్దిపాటి అనారోగ్యంగా అనారోగ్య నలతగా ఉండేది కనిపిస్తుంది. కుటుంబంలో వాదనలకి చోటు ఉంది, అవాయిడ్ చేయండి. స్త్రీల వలన సమస్యలు ముఖ్యంగా రావచ్చు ఈరోజు. ఇది హెచ్చరిక సూచన మాత్రమే. ఉద్యోగంలో బాగుంటుంది. అయితే అధిక శ్రమ, ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ప్రయాణాలు రావచ్చు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేది కూడా అవకాశం కనిపిస్తుంది. కొత్త ఇంటి కొనుగోలుకి అనుకూలం కనిపిస్తుంది. అన్ని విధాలా సంతోషంగా ఉంటుంది. ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వారికి మ్యాక్సిమం అని చెప్పచ్చు. ఇక తదుపరి ధనసు రాశి.
ఈరోజు వీరు వివాదాలతో కొంత సమస్యలకు ఎదురు ఎదురయ్యేది ఉంటుంది. వీరికి జీవిత భాగస్వామికి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి అనుకూ అనుకూలతలు, బెనిఫిట్స్ ఉంటాయి, పొందుతారు వారి నుండి. ఆదాయం అదనంగా కూడా లభించేది కనిపిస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపారం బాగుంటుంది. వాహన ప్రమాదాలకి జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. కుటుంబ జీవితంలో చికాకులు, అయితే ఆకస్మిక ధన నష్టంకి కూడా అవకాశాలు లేకపోలేదు. ఈరోజు పెద్ద పెద్ద నిర్ణయాలు అనేది చేయకండి అనేది సూచిస్తుంది. ఇక ప్రయాణాలలో అలసట ఉండొచ్చు అనేది అలసట చెందుతారు. కెరీర్లో ఒత్తిడి, నూతన ప్రాజెక్ట్స్ రిస్క్ ఉంటుంది. ఇక చేంజ్ కెరీర్లో చేంజెస్కి అయితే కనుక అవాయిడ్ చేయాలి. చేంజ్ అయ్యే ఉద్దేశం ఉంటే కనుక. లాభాలకి సూచనలున్న హెచ్చు తగ్గులుంటాయి అనేది కనిపిస్తుంది. ఇక వాహన ప్రమాదాలకి, ఆకస్మిక నష్టాలకి కూడా అవకాశం సూచిస్తుంది. ఆరోగ్యపరంగా నొప్పులు, కఫ సమస్యలకి ఆస్కారంగా ఉంది. కుటుంబ జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి ఈరోజు వీరు ధనురాశి వారు. ఇక మకర రాశి. శారీరకంగా బలహీనంగా ఉండేది ఉంటుంది వీరు ఈ మకర రాశి వారు ఈరోజు. వ్యవసాయదారులకైతే కనుక ఈరోజు నష్టాలు కలగ కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి సమస్యలు ఎదురవ్వచ్చు. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇంటిలో అవాంఛనీయ మార్పులు కలగవచ్చు. ర్యాష్గా బండి నడపవద్దు ఈరోజు ఏ రోజు కూడా. సంతానం వలన ఆనందం ఉంటుంది. ఇంటి ఖర్చులు లేక లేదా ఆరోగ్య విషయమై కుటుంబ సభ్యుల కోసం చేస్తారు ఖర్చులు. జీవిత భాగస్వామి వలన కొంత నిరాశ కలిగేది ఉంది. ప్రయాణాల వల్ల ఫలితం ఉండదు. నష్టాలు అవాయిడ్ చేయాలి. అయితే ఆస్తి సంబంధిత లావాదేవీలకి ఆస్కారం ఉండే చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆర్థిక వివాదాలు పరిష్కరింపబడే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. జీత భత్యాలు పెరిగేది ఉంది. వ్యాపార ప్రయాణాలకు అనుకూలం, గౌరవం ఉంటుంది. నూతన వాహన కొనుగోలుకి, విలాసాలకి ఖర్చులు సూచిస్తున్నాయి. అయితే మొగ్గు చూపుతారు అటువైపు అనేది ఆచితూచి వ్యవహరించండి ఈ విషయంలో. కుటుంబంలో పుణ్యకార్యానికి అవకాశం, సంతాన అభివృద్ధికి అనుకూలంగా ఉంది. ఇక అధికారుల మన్ననలకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. నూతనమైన అంశాలకి ప్రయత్నం, ప్రదేశాలకి నూతన ప్రదేశాలకి వెళ్ళడం కోసం ప్రయత్నాలకి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు చేస్తారు. వాహనం కొనుగోలుకి మంచి అవకాశం. నూతన పరిచయాలు, సంబంధాలు కూడా బలపడేది కనిపిస్తున్నాయి. విద్యార్థులకి, ప్రయాణాలకి, కొత్త పెట్టుబడులకి, వృత్తులకి అత్యుత్తమ రోజుగా ఉంది. ఉద్యోగంలో మంచి అనుకూలం, వ్యాపార ప్రయాణాలు విజయవంతం, లాభాలు అవుతాయి అనేది మొత్తానికి ఈ మకర రాశి వారికి చాలా బాగుంది అనేది చెప్పచ్చు. ఇక కుంభరాశి.
ఈ కుంభరాశి వారికి ఆర్థిక లాభాలు సమకూరవచ్చు అనేది కనిపిస్తుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది, శత్రుజయం ఉంటుంది. వ్యాపారం లేదా కొత్త ప్రయత్నం గురించిన చెడు వార్తలు వినవచ్చు. రోజు బాగోలేనందున కొత్త సాహసాలు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే కుంభరాశి నుంచి అష్టమంలో చంద్ర సంచారం, ఇది కొంచెం జాగ్రత్తగానే ఉండాలి వీరు. అయితే ఈ ఒక్కరోజు ఏముంది, గత కొన్ని రోజులుగా సంవత్సరాలుగా జాగ్రత్తగానే ఉండాల్సిన పరిస్థితి నడుస్తోంది. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఆందోళన కలగవచ్చు. వారి వ్యతిరేకులు వీరికి సమస్యలు సృష్టించేది జాగ్రత్త పడాలి. వీరి చుట్టూ ఉన్న వారి వల్ల వ్యతిరేకులు ఎవరన్నా ఉంటే వారి వల్ల నష్టం కలిగేది కనపడుతుంది. కష్టకాలం నష్టకాలం కనుక పెట్టుబడులు అవాయిడ్ చేయండి. కొత్త పెట్టుబడులు పెట్టేది ఏదన్నా ఉంటే ఈరోజు అవాయిడ్ చేయాలి. అయితే షష్ట కుజన స్థితి వల్ల అన్ని ఒత్తిడులు సమస్యల నుండి నిదానంగా విముక్తి అవుతారు, కొంచెం ధైర్యంగా ఉంటారు అనేది కనపడుతుంది. కుటుంబం మరియు వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది అనేది సూచిస్తుంది. పరపతి గల పదవిలో ఉండేవారి నుండి సహాయం లభిస్తుంది అనేది కూడా సూచిస్తుంది. కీర్తి ప్రతిష్టలు నిలబడతాయి. త్వరలో మీ వాహనాన్ని మరింత లాభానికో లేదా మరొక మంచి దానికోసమో అమ్మేసేదానికి ఆలోచిస్తారు అనే దానికి కూడా ఈరోజు కనిపిస్తుంది. మీ ఏ స్పెక్యులేషన్ని అయినా సరే మీ వైపు తిప్పుకునే సామర్థ్యం ఉంటుంది వీరికి. ఇక రుచికర ఆహారం పట్ల మక్కువతో పొందేది ఉంటుంది ఈరోజు. అయితే కొన్ని ధన సంబంధిత వ్యవహారాల్లో సమస్యలు ఎదురవ్వచ్చు. దినవారీ కార్యక్రమాలకి శ్రద్ధ పెట్టండి ఎక్కువగా. వ్యాపార వ్యవహారాల్లో రిస్క్ పనికిరాదు. కుటుంబ ఆకాంక్షలను నెరవేర్చలేకపోతున్నామనే బాధ వీరిని కలిచివేస్తుంది కొద్దిగా. అభివృద్ధికై వేచి ఉండాలి. ఒక విధమైన అభద్రత ఇంటి విషయాలలో కానవస్తుంది వీరికి. అదే కొంచెం మనోవేదనగా ఉంటుంది. ఇక ఇంటిలో పవిత్ర కార్యాలు అయితే చేస్తారు ఈరోజు అనేది కనిపిస్తుంది. ఇది క్లుప్తంగా కుంభరాశి వారికి. ఇక మీనరాశి, చికాకుల సంసారానికి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం అనేది సూచించడం జరుగుతుంది. కుటుంబ విషయాలకి టెన్షన్స్ ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కుటుంబ సభ్యులతో వివాదాలు, భారీగా ఆర్థిక నష్టాలు, ఆస్తి కోల్పోవడం లాంటి వాటికి ఆస్కారాలు. రెండులో రవి సంచారంకి ఈ విషయాల పట్ల శ్రద్ధ చూపాలి ఎక్కువగా. అయితే వ్యాపార భాగస్వాములతోనూ సహ ఉద్యోగులతోనూ లాభసాటిగా ఉండే కాలం కాదు కాబట్టి జీవిత భాగస్వామితో సఖ్యత ఉండదు. వ్యాపార వాణిజ్యాలు, విదేశీ ప్రయాణాల వల్ల లాభాలు అయితే కలిగేది ఉంటుంది. ఇక మీనరాశి నుంచి సప్తమంలో చంద్ర సంచారం కాబట్టి ఇది వ్యాపార వాణిజ్యాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. భాగస్థుల మధ్య, భాగస్వామ్యాల మధ్య కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఆరోగ్యంకి శ్రద్ధ పెట్టాలి వీరు. జీవిత భాగస్వామి ఆరోగ్యంకి కూడా శ్రద్ధ పెట్టాలి. ఇక ప్రయాణాలు కలిసి రావు, అనవసర ఖర్చులు సూచిస్తున్నాయి. ఇక స్నేహితులతోనూ సహచరులతోనూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మనస్పర్ధలు, వివాదాలకు అవకాశాలు, నిర్ణయాలు సరిగా తీసుకోలేరు ఈ రోజు కాబట్టి అవాయిడ్ చేయాలి. స్త్రీల వల్ల సమస్య కలిగేది కనిపిస్తుంది, జాగ్రత్త పడండి, గమనింపులో ఉండండి. వృత్తి ఉద్యోగాలలో గవర్నమెంట్ నుండి గుర్తింపు పొందేది ఉంటుంది కొందరికి. నష్టాల భర్తీకి కొత్త ఆలోచనలు చేస్తారేమో, ఈరోజు అంత అనుకూలం కాదు, వాటికి నష్టాలే ఉంటాయి ఈరోజు చేసే కొత్త ప్రయత్నాలకి. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి, ఆర్థికంగా మంచి సమయం కాదు. సంబంధాలలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఇది ఈ క్లుప్తంగా మీనరాశి వారికి ఈ మేషం నుండి మీనం వరకు చెప్పుకోవడం జరిగింది. ఇక ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, శనికి పూజలు శ్రేయస్కరంగా సూచించటం, లేదా ఇష్ట దైవారాధన ఇంకా శ్రేయస్కరం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.